దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఒకానొక సందర్భమున ఒక గొప్ప దైవజనుడు అనేక ప్రాంతాలకి ప్రార్థించుటకు అనేక కుటుంబాలు దర్శిస్తూ, ప్రతి కుటుంబాన్ని దర్శిస్తూ పలకరిస్తూ ప్రార్థిస్తూ ఉండగా వారిలో ఒక కుటుంబానికి వెళ్ళాడు. ఆ కుటుంబానికి వెళ్ళిన తర్వాత ఆ సహోదరి చాలా సంతోషిస్తూ ఉంది. గొప్ప దైవజనుడు మా ఇంటికి వచ్చాడు అని చాలా సంతోషముగా ఆ త్వర త్వరగా కిచెన్లోకి వెళ్ళిపోయి ఒక మంచి కాఫీ పెట్టుకొని తీసుకొచ్చి ఆ దైవజనునికి ఇచ్చింది. ఆ దైవజనునికి ఇచ్చిన తర్వాత ఆ దైవజనుడు తాగుతూ సగం తాగిన తర్వాత ఆ సహోదరితో అంటున్నాడు, అమ్మా ఇదిగో నీకు చక్కటి అందం ఉంది, దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు, మంచి తలాంతులు ఇచ్చాడు, ఇదిగో ఇన్ని రోజులు నీవు చేసిన ప్రతిదాన్ని కూడా చూస్తూ ఉన్నాడు దేవుడు, ఇదిగో ఇవన్నీ కూడా విడిచిపెట్టేసి విడిచిపెట్టి ఇదిగో యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించు, నీవు కూడా రక్షణ పొందు అని చెప్పినప్పుడు ఆ సహోదరి అంటుంది ఆ సహోదరి అంటుంది ఇదిగో ఇప్పుడే ఆ సహోదరి ఎవరంటే గొప్ప సినీ నటి. అప్పుడే అవకాశముల మీద అవకాశాలు వచ్చి అప్పుడే ఆమె జీవితంలో ఒక స్టారుగా వెళ్ళటానికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఆమె అంటుంది, ఇప్పుడే నేను ఎదుగుతున్నాను, ఆఫర్స్ మీద ఆఫర్ వచ్చేస్తున్నాయి, ఇంకా ఇప్పుడే అనేకల్లో గుర్తించబడ్డాను, సంపాదిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు నా అందము, ఇప్పుడు నా వయసు, ఇప్పుడు నా బలము ఉన్నది, సంపాదించిన తర్వాత వస్తాలే ఎప్పుడుకో ఒకసారికి, ఎప్పుడో ఒకసారి వచ్చి ఇదిగో క్రీస్తుని రక్షకునిగా అంగీకరిస్తానని చెప్పినప్పుడు ఆ దైవజనుడు తాగే కాఫీ ఆపి, అమ్మా సగం నేను తాగాను, ఇదిగో ఈ సగం నువ్వు తాగమ్మా అని చెప్పినప్పుడు ఆమె బహుగా కోపపడి, అదేంటి మీరు గొప్ప దైవజనులు, మీరు గొప్ప దైవజనులు, ఇలాంటి ప్రజలకు నేర్పుతున్నారా? నీవు తాగి ఎంగిలి చేసిన ఈ కాఫీని నేను తాగాలా అని ఆమె బహుగా ఈ దైవజనుని మీద కోపడుతుంది. ఆ దైవజనుని ఎవరో తెలుసా? గొప్ప దైవజనుడైన డిఎల్ మోడీ గారు. డిఎల్ మోడీ గారు ఆ సినిమా యాక్టర్, ఆ సినిమా హీరోయిన్కి మాటలు చెప్పినప్పుడు ఆమెకు బాగా కోపం వచ్చింది. నీవు ఎంగిలి చేసిన దానిని నేను తాగాలా అని అంటూ ఉన్నప్పుడే ఈ దైవజనుడు కల్పించుకొని, మా నేను ఎంగిలి చేసిన టీని నువ్వు తాగటానికి ఇష్టపడట్లేదు కదా, అయితే నీవు అందము, నీ బలము, నీవు అన్ని విధములుగా లోకములు అన్నీ అనుభవించిన తర్వాత చివరికి లోకములో ఎంగిలిపడి, పాపములో ఎంగిలిపడి, అనేక దుర్వ్యసనాలలో ఎంగిలిపడిన నీ బ్రతుకుని ఆయన అంగీకరిస్తాడా? ఆయన వాడుకుంటాడా? ఆయన వాడుకోవటానికి ఇష్టపడతాడా అని చెప్పినప్పుడు ఆ సహోదరి ఎంతగానో పశ్చాత్తాపడి, ఎంతగానో వేదన పడినట్లుగా డిఎల్ మోడీ గారి యొక్క ఉపమానంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున అనేక యవ్వన బిడ్డలు అనేక యవ్వన బిడ్డలు తల్లిదండ్రులు ఉద్యోగములకు పంపించినప్పుడు, దూర ప్రాంతములకు పంపించినప్పుడు వారి జీవితంలో ఇదిగో అనేక లోక సంబంధమైన వాటిని ఆకర్షించబడి, లోక సంబంధమైన వాటికి ఇదిగో వ్యసనాలకి బానిసలైపోయి తన శరీరాన్ని, తన బ్రతుకును ఎంగిలి చేసుకుంటూ ఉన్నారు. చివరికి వారి జీవితం పతనం వైపు వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచించే దేవునికి పవిత్రమైన, ఇదిగో నిష్కలంకమైన, అదిగో కలంకము ముడత డాగు లేని అలాంటి జీవితమును మనం ఇవ్వాల్సిన వారమై ఉండి, ఇదిగో సగము లోకముతో గడిపి, లోక ఇచ్చలతో, లోక వైభవముతో, లోక సంబంధమైన ఇవన్నీ అనుభవించిన తర్వాత, బలము పోయిన తర్వాత, ఇడిగిపోయిన తర్వాత, అంత అయిపోయిన తర్వాత చివరికి కాటికి వెళ్ళే సమయంలో నువ్వు యేసు ప్రభుని అంగీకరించి యేసు ప్రభు కొరకు నిలబడతావా? అది ఎలా సాధ్యం? అందుకనే ఎంగిలి పడిన నీ జీవితాన్ని యేసు ప్రభు అంగీకరించడు, ఆయన ఇష్టపడడు. ఆయనకి ఎంగిలి చేయని జీవితం కావాలి, అపవిత్రం కాని జీవితం కావాలి. యవ్వన బలం ఉన్నప్పుడే, జ్ఞానం ఉన్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే నీవు యేసు ప్రభు కొరకు వాడబడాలి. అది దేవుని చిత్తం. చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు సర్వలోకమును కొరకు ఆయన ప్రాణము ఎలా చెల్లించాడు, ఆయన క్రయధనము చెల్లించాడు, ఆయన రక్తము ద్వారా అనేక పాపుల్ని విమోచించాడు. ఈ రోజున నీ యవ్వన బలం, నీ యవ్వన జ్ఞానం, నీ యవ్వన ఇదిగో టాలెంట్ని దేవుడు అడుగుచున్నాడు. ఎంగిలి పడకుండా, లోకములో అపవిత్రమైన మలినీమ పడకుండా, పవిత్రమైన కన్నిక వలె నువ్వు దేవుని చేతిలో వాడబడాలని వాడబడాలని దేవుని యొక్క ఉద్దేశం.
ఎలాగో తెలుసా? ఒక యోసేపు వలె, పవిత్రమైన జీవితము కలిగిన యోసేపు వలె, ఒక రూతు వలె, ఒక స్టెఫను వలె ఇదిగో దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఒక యవనస్తుని వలె, ఒక తిమోతి వలె, ఒక గిద్యోను వలె నీవు కూడా దేవునికి వాడబడాలని దేవుని చిత్తం నీ పట్ల ఉన్నది. కనుక ఆలోచించే యవ్వన సహోదరులరా, ఈ రోజున యవ్వన సహోదరులు లోకంలో చూస్తుంటే వారి జీవితం ఎలా ఉందో తెలుసా? పతనం వైపు, సాతాను ఉచ్చులో, పాపపు ఊబిలో తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెంచుకొని వారి భవిష్యత్తు కొరకు ప్రార్థిస్తూ ఉంటే వీరు చేసే పనికి మాలిన పనులు, లోక సంబంధమైన వారితో పాపములో, వ్యసనములో, సినిమాలకి, దుర్వ్యసనాలకి, త్రాగుడికి బానిసలైపోయి ఎంగిలి పడిన జీవితాన్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తావా? లేదు కదా. అందుకని దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితం నా ద్వారా నా ద్వారా వచ్చింది కనుక ఎంగిలి పడకుండా, అపవిత్ర పడకుండా పవిత్రముగా నీ జీవితాన్ని నా చేతులు పెడితే నిన్ను ఒక డిఎల్ మోడీగా, నిన్ను ఒక రూతుగా, నిన్ను ఒక స్టెఫనుగా, నిన్ను ఒక యోసేపుగా ఘనపరుస్తాడు, వాడుకుంటాడు. కనుక ఈ డిఎల్ మోడీ గారి యొక్క ఉపమానం, కాపీ యొక్క ఉపమానం ఎంతో ప్రజలను కదిలించేసింది. చివరికి ఆమె పశ్చాత్తాపడింది, మరలా వస్తాను, జీవితం లేదు, క్లోజ్ అయిపోయింది ఆమె జీవితం. నిజముగా సహోదరి, యవ్వన సహోదరి, యవ్వన సహోదరుడా, నీ జీవితములో ఇదిగో ఎంగిలి పరచబడి అపవాదికి చోటిచ్చి, పాపానికి చోటిచ్చి ఎంత నరకం అనుభవిస్తున్నావో నీ జీవితంలో నీవు చూస్తున్నావు. కనుక ఇప్పుడైనా ఆ పాప జీవితాన్ని, ఆ పాపిష్టి జీవితాన్ని, ఆ వ్యసనాలని, ఆ ఆ బానిసత్వాన్ని విడిచిపెట్టి నీ యవ్వన బలం, నీ యవ్వన అదిగో టాలెంట్, నీ యవ్వన జ్ఞానాన్ని, నీ యవ్వన పరిశుద్ధతను దేవుని చేతుల్లో పెట్టగలిగితే ఇదిగో దేవుడు నిన్ను ఒక ఘనమైన పాత్రగా వాడుకుంటాడు వాడుకుంటాడు. కనుక యవనస్తులారా, ఇప్పుడైనా జాగ్రత్త పడండి. నువ్వు దేవుని చేతుల్లో బలమైన వాడివి, దేవుని చేతిలో బలమైన సాధనముగా వాడబడవలసిన వాడివి, సాతాను గుండెలను చీల్చగలిగిన ఇదిగో బలవంతుని చేతిలో అంబు వంటి వాడివి. అలాంటి నీవు కృంగిపోవటం, అలాంటి నీవు పతనమవటం, అలాంటి నీవు పాడైపోవటం దేవుని చిత్తము కాదు. కనుక దేవుని చిత్తం ఏదో గుర్తించి యవ్వన సహోదరుడా ఆలోచించి ఇప్పుడైనా తిరుగు యేసు వైపు తిరిగి నీ పాపాలకు క్షమాపణ అడిగి పశ్చాత్తాపడి నూతన బలం పొందుకొని ప్రభు కొరకు వెలుగుదాం. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.